మనీ స్కామ్లో భారీ అవినీతి జరిగిందని, దానిపై సిబిఐ విచారణ జరిపించాలని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. ఆయన కావలిలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మనీ స్కామ్లో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, ఆయనతో పాటు పోలీసులు కూడా ఉన్నారని అన్నారు. దీనిపై సిబిఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు మంచి డ్రామా ఆర్టిస్ట్, నో డౌట్. ఎందుకంటే బస్సుకి బ్రేక్ కాకపోతే ఎట్టబోద్దో ఆ విధంగా మాట్లాడగలిగే అనర్ఘమైన శక్తి మాకంతా లేదు, అనర్ఘమైన శక్తి ఆయనకు ఉంది. ఎందుకంటే టీచర్గా పనిచేశాడు కదా, అందుకని ఆయనకి అటువంటి వాక్చాతుర్యం బాగుంది. కాబట్టి ఇంకేముంది, ఇంకా ఉపన్యాసాలు దంచి కొడతాడు, అది ఇది అని పాపం తెప్పించే బాధ్యత మాది, దాన్ని వదిలేది లేదు అని బయట మీడియా ముందు బ్రహ్మాండంగా కథలు చెప్తాడు. పాపం తెలంగాణ ఎమ్మెల్యే కూడా బ్రహ్మాండంగా కథలు చెప్తాడు. ఓకే, ఇదంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత శ్రీరాములు అనే ఒక అడ్వకేటు, శ్రీరాములు అనే అడ్వకేటు ఈ శుభానితో కలిసి నీకెందుకు నేను సెటిల్ చేస్తానని చెప్పడం జరిగింది. కానీ అతనికి ఎందుకు నమ్మకం లేక నెల్లూరులో ఉన్న మన ఉన్నాడు కదా నుడా చైర్మన్, ఆ శ్రీనివాసరెడ్డి కాడ పోయాడు. ఆ శ్రీనివాసరెడ్డి కాడ పోతే ఆ శ్రీనివాసరెడ్డి నేను మాట్లాడతాను ఎమ్మెల్యే గారితో, నాకు వదిలేయి అని చెప్పి అన్నాడు. తర్వాత ఈ విషయము ఇంకేముంది, మన సిఏ రాజేశ్వరరావు గారికి తెలియటం, నువ్వు ఎక్కడికి పోయినా నీకు సమస్య పరిష్కారం కాదు, ఇది కంపల్సరీగా ఎమ్మెల్యే గారి వద్దే అవ్వాలి, నువ్వు వచ్చి ఎమ్మెల్యే గారిని కలువు, లేకుంటే అవదు అని ఆయన భయపెట్టడం జరిగింది. లాస్ట్కి ఇంకా ఏమి చేయాలో అర్థం కాక ఆ శ్రీరామ్ అనే అడ్వకేట్ని తీసుకొని ఫిబ్రవరి 6వ తారీఖు ఎమ్మెల్యే గారి ఇంటికి రావటం జరిగింది. 6వ తారీఖు ఏదో ఒక 1 or 2 days అటు ఇటు ఉంటుంది నాకు తెలిసి, బహుశా కరెక్ట్ డేట్స్ కూడా మాకు ఐడియా లేదు. ఎందుకంటే ఇచ్చిన సమాచారం కొంతమంది అక్కడ ఉన్నవారు చెప్పారు కాబట్టి ఆ సమాచారాన్ని సేకరిస్తాం. ఎందుకంటే ఈరోజు నేను చెప్పేది నిజాగావు, ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పేది నిజాగావు, వాటిలో కొన్ని అటు ఇటు ఉంటాయి. కాకపోతే దాని మీద విచారణ అనేది వేస్తే తప్పకుండా అవన్నీ కూడా నిజాలన్నీ కూడా బయటకు వస్తాయి. ఎవరయ్యారు అది? ఒక డిఎస్పి కృష్ణారెడ్డి మంచోడని నిన్న ప్రెస్ మీట్లో సిఎండి మధు ఛానల్కి చెప్తే అయిపోదు. అసలు డిఎస్పి దీని గురించి ఎందుకు మాట్లాడి నాకు అర్థం కావటం లేదు. గుమ్మడికాయ దొంగ కావాలంటే భుజాలు తోడుకున్నా అంటే డిఎస్పి పాత్ర ఏమైనా ఉందా దీంట్లో నొక్కే దాంట్లో అనేది నాకు ఇంకో డౌట్ కూడా వస్తూ ఉంది. ఎందుకంటే దీంట్లో ప్రధానంగా నష్టపోయింది పేద ప్రజలు, పేద ప్రజల తర్వాత పోలీస్ డిపార్ట్మెంటు. ఎందుకంటే స్వయంగా గాలి కృష్ణారెడ్డి చెప్పడం జరిగింది, గాలిలో గెలిచిన గాలి కృష్ణారెడ్డి చెప్పడం జరిగింది. దీంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కువ మంది పెట్టడం వల్ల పేద ప్రజలంతా కూడా పెట్టారు అనేది చెప్పడం జరిగింది. సో ఆ శిబాని తర్వాత ఎమ్మెల్యే కాడ పోతే ఎమ్మెల్యే కాడ ఆ రోజంతా కూర్చున్నారు. తర్వాత కొద్దిసేపు అడ్వకేట్ తోటి ఎమ్మెల్యే గారు మాట్లాడారు. తర్వాత ఆ అడ్వకేట్ని కూడా పంపించేసి శిబానీతోటి ఆ రోజంతా మొత్తం మాట్లాడారు. అతను ఒక్కడే మాట్లాడాడు, ఇంకెవ్వరు పక్కన. అది ఏం మాట్లాడాడో ఏం చేశాడో మనకు తెలియదు. ఆ తర్వాత చిన్నగా నెక్స్ట్ డే పోలీసులకి అప్పచెప్పడం జరిగింది. అప్పచెప్పినప్పుడు పోలీసులు ఏం చేయాలా, అతన్ని స్టేషన్లో పెట్టాగా, స్టేషన్లో విచారించాగా. కానీ అటువంటిది ఏమీ చేయకుండా ఒక 4 రోజులు వైట్ హౌస్లో పెట్టడం జరిగింది. రోజు విచారించడం, ఎమ్మెల్యే గారికి మ్యాటర్ అందించడం, రోజు విచారించడం, ఎమ్మెల్యే గారికి మ్యాటర్ అందించడం, ఈ విధంగా అతన్ని ఫుల్ ప్రెజర్ పెట్టేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఒక 6 డేస్ ఎక్కడ మన పోలీస్ గెస్ట్ హౌస్కి పెట్టారు. అంటే 10 డేస్ అతన్ని అరెస్ట్ చూపించకుండా పెట్టి మాకు వచ్చిన సమాచారం, మాకు తెలిసిన సమాచారం ఇందాక చెప్పాను, ఏ విధంగా గ్రామాల్లో కొట్టారో, కొట్టించుకున్న వాళ్ళే మరి ముద్దాయిగా జరిగిపోయారు. అదేవిధంగా ఉదాహరణకి మా కావ్య గాలి కృష్ణారెడ్డి ఆయన పార్ట్నర్ మా కృష్ణారెడ్డి, చెప్పాలా కృష్ణారెడ్డి నో ప్రాబ్లం కదా, వెరీ గుడ్. అతను ఎలక్షన్స్ ముందు నాకు సపోర్ట్ చేసి, అంటే ఎవడైనా చేసుకోవచ్చు, నాకు తగ్గుడు నాకు చేస్తాడు, ఆయన తగ్గుడు ఆయన చేస్తాడు. ఇప్పుడు కిరణ్ ఉన్నాడు, మా సురేష్ తమ్ముడే, అవి సురేష్ తమ్ముడే, ఆయన ఆయనతో ఉన్నాడు, ఆయన చేసుకోవచ్చు. అందుకని ఆయన మీద నేను పగబట్టేది కాదు కాదు. అతను మాకు సపోర్ట్ చేశాడని అర్ధరాత్రి హోటల్కి మనుషులను పంపించి కొట్టించి ఫోన్ చేయించి సాగి తెప్పిస్తారు. ఒక అందరు తాగారా? ఆగలేదు, ఆగలేదు. ఆ నలుగురు భట్రాజులు ఏమని రాసారో తెలుసా? మీడియాలో, పేపర్లో, టీవీలో కుక్క మాంసం కలిపింది అది ఇదని ఆర్కే డాబా ఎంతోమంది అభిమానించే హోటల్. నేను కూడా చాలా సాగిపోతాంట, కృష్ణ నా కుక్క మాంసం పెడతాడా? యా అంత టేస్ట్గా ఉంటుందా కుక్క మాంసం నువ్వు పెట్టేదే? కుక్క మాంసం కలిపారు అది ఇదని రాపిచ్చి శానిటరీ ఇన్స్పెక్టర్స్ని పంపించి దాన్ని క్లోజ్ చేయించి ఆయనకి సపోర్ట్ చేసిన వ్యక్తి, అంటే ఇంతకుముందు వైఎస్ఆర్సీపీగా ఉన్న వ్యక్తే, ఆయన సపోర్ట్ చేసిన వ్యక్తికి ఆ హోటల్ ఇప్పించాడు. పాపం అతను ఎత్తేసాడు ఇప్పుడు ఆల్మోస్ట్. అటువంటి దుర్మార్గుడు ఎవరో గాలి కృష్ణారెడ్డి అనేది కావలి నియోజకవర్గ ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి చెప్తున్నాను, అతను చేసే అక్రమాలను బయటికి రానియకుండా ఆయన చేసే అక్రమాలని బయటకు రానియకుండా మా నాయకుడిని, కార్యకర్తలని భయపెడితే, కేసులు పెడితే ఎక్కడ గ్రామాల్లో వారు చేసే అవినీతి బయటకు రాదు అనే ఉద్దేశంతో ఈరోజు అదేవిధంగా నేను మాట్లాడితే నా మీద అనేక స్కోరింగ్స్ ఎలక్షన్స్లో డబ్బులు తీసుకున్నాడంట, చెవిటి పంపించాడంట, వాడు పంపించాడంట, నువ్వు ముద్దాయవంట, సిట్లో నీ పేరు ఉందంట. ఓకే, ఒకవేళ ఉంటే ఉంటే ఎంక్వైరీ చేస్తారు, సిట్ వస్తుంది, నాకు నోటీస్ ఉంది, నేను పోతాను, ఆన్సర్ చేస్తాను, ఆయన జరిగిపోతాం, ఏమైనా ఉంటే ఉంటాయి, ఎన్ని వాళ్ళు చూసుకుంటారు. ఈ బట్రాసులు తిప్పిందే తిప్పడం, తిప్పిందే తిప్పడం, తిప్పిందే తిప్పడం, వీటన్నిటి భయపడాను. ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలుసు కౌంటింగ్ అయిపోయిందబ్బా. అదే నా బర్త్డే కదా, నాకు చాలా సంతోషం వచ్చింది, సూపర్గా ఉంది బర్త్డే. ఎందుకంటే మా పార్టీ ఎక్కువ గెలుస్తుంటే నేను ఓడిపోతే బాధపడాలి. పార్టీ అంతా ఈ గావి కృష్ణారెడ్డి చేసిన గావి కొట్టుకోపోయింది పార్టీ. ఎందుకంటే తెలుసు కదా, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేది. అతను అబద్ధాలు చెప్పాడు, గెలిచాడు, ఓకే, ఏదో అయింది, అయిపోయింది. ఈరోజు ఆ రోజే గెలిచిన 10 నిమిషాలు కాలేదు, మెట్లు దిగి వస్తా ఉంటే వేమిరెడ్డి ప్రభాకర్ అట్టు వచ్చాడు. ఆయనకి ఎలక్షన్స్ 135 కోట్లు ఖర్చు అయిందంట కృష్ణారెడ్డికి. ఆయన బయట చెప్పుకోవటం నిజం అవుతాం మనకు తెలియదు, మాకైతే అంత కరెక్ట్గా అంత చెప్పాడు, అంతే అయింది. దాంట్లో ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ డబ్బు ఇవ్వలేదని గందరగోళం చేసి పారేశాడు. లాస్ట్ 25 crores ఆయన పంపించాడంట, ఒక మనిషి చెప్పాడు. అప్పుడు కొద్ది తగబడి ఈ మధ్య దాకా పేరు ఆయన్ని ఈ మధ్య బాగా అతుక్కుంటా ఉన్నారు. సో ఇట్టా ఇవన్నీ ఉంటాయి. కానీ ఈ మటుకు అబ్బా నాకు బాగా నచ్చాక బా బట్రాజు నవ్వు మటుకు టైం వస్తుంది సినిమా. మా జగన్ అని చెప్పాడు కదా, 70 mm కాదు 90 mm, ఇంకా ఇంకేదైనా పెద్దదన్నా 120 mm సినిమా అయితే గ్యారంటీ. నీవు కాజేసాకంటే ఒక్కసారి ఆలోచించాలి, ఎందుకు దొంగలు దొంగలు ఊరు పంచుకున్నట్టు వాణ్ణి ఇంటికి తీసుకొచ్చి పెట్టుకొని ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఏముంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎమ్మెల్యే, దానికి సహకరించిన సిఐ, డిఎస్పి, ఇతర అధికారులు దానికి ఎందుకు సహకరించారు? ఇమీడియట్గా ఎందుకు అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టలేదు? 10 రోజులు వాడికి చక్కగా మర్యాదలు చేసి గెస్ట్ హౌస్లో, అదేవిధంగా పోలీసు గెస్ట్ హౌస్లో 10 రోజుల నుంచి అతని వద్దనున్న మనీనంతా కూడా మరి ఎక్కడెక్కడ క్యాష్ ఉందో అదంతా కూడా తెప్పించి నొక్కేసి, దీనికి ప్రధాన కారణం కావ్య కృష్ణారెడ్డి అంటే గాలి కృష్ణారెడ్డి, సిఐ, డిఎస్పి, ఇంకా మిగతా వాళ్ళు. ఇటువంటి దొంగలకి ఈ కేసుని రెఫర్ చేయడం ఎంత మాత్రం సబబు అని ఈరోజు నేను ఎస్పీని అడుగుతా ఉన్నాను, ఐజీని అడుగుతా ఉన్నాను, డిఐజీని అడుగుతా ఉన్నాను, డీజేపీని అడుగుతాను. ఈరోజు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన రమేష్ అనే వ్యక్తి కానిస్టేబుల్ డబ్బు కట్టి చనిపోతే పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు? పవన్ కళ్యాణ్ గారిని అడుగుతా ఉన్నాను. దీనిని స్టేట్కి సంబంధించిన సిఐడికో లేదా చిట్టుకో కాదు, ఇది తెలంగాణకి మరియు కర్ణాటకకి సంబంధించిన కేసులు కూడా వారు కూడా కొన్ని వందల కోట్లు కట్టున్నారు కాబట్టి దీన్ని సిబిఐకి ఇవ్వాలని నేను కోరుతా ఉన్నాను. నా కావలి నియోజకవర్గంలో ప్రజలకి న్యాయం జరిగేదాకా తప్పక వారందరికీ కూడా అండగా ఉంటాం. ఎందుకంటే ఈ సిఐ మీద, ఈ డిఎస్పి మీద మాకు నమ్మకం లేదు. తక్షణమే వారిని ఇక్కడి నుంచి బదిలీ చేయాలి, ఈ కేసుని వారి నుంచి తీసివేయాలి అని మేము కోరుతా ఉన్నాము. ఎందుకంటే వీళ్ళు ఎంప్లాయీస్ని, ఎవరో కాదు ఎంప్లాయీస్ అంటే పోలీసు డిపార్ట్మెంట్లో ఎవరైతే కట్టున్నారో 70-71 మంది, వారిని భయపెట్టి మీ ఉద్యోగాలు పోతాయి, మీరు కానీ ఈ సొమ్ము ఎక్కడిదనేది ఆన్సర్ చెప్పలేరు, కాబట్టి నోరు మూసుకొని ఉండాలా, లేదంటే మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేపిస్తామని భయపించి ఈరోజు వారిని భయభ్రాంతులకు గురి చేసి ఎవరు కూడా బయటకు రాకుండా చేసాం. ఎందుకంటే ఇన్ని పత్రికల్లో అటు విశాలాంధ్ర కావచ్చు, అనేక ఏబిఎన్ కావచ్చు, TV5 కావచ్చు, సాక్షి కావచ్చు, ఈనాడు కావచ్చు, వీటన్నిటిలో కూడా పోలీసు వ్యవస్థే కట్టింది, వారే నష్టపోయారని, వాళ్ళతో పాటు వాళ్ళని చూసి పేద ప్రజలంతా కూడా నష్టపోయారు. దీని మీద సరైన న్యాయం జరగాలని ఈరోజు అన్నింటిలో కూడా వచ్చినా కూడా ఇది ఒక ఎమ్మెల్యే, ఒక డిఎస్పి, ఒక సిఐ, వారి ముగ్గురు కాంబినేషన్లో కోవిడై 100 కోట్లు నొక్కేశారనేది అభాండం. అందుకే నేను దగదత్తుగా మాట్లాడితే నిన్న ఆ మీడియా సోదరుడు ఉన్నారు కదా నలుగురు, వాడు ఒకడు మధు ఒక యాంకర్ని పంపిస్తాడు డిఎస్పీ గారికి. కావ్యకృష్ణ సంబంధమే లేదు, ఆయన జడ్జా, ఆయన ఒక దొంగ, ప్రధాన ముద్దాయి యాక్టివ్ దీంట్లో పెట్టాల్సింది. ఈ నొక్కేసిన దాంట్లో ప్రధాన ముద్దాయి డిఎస్పీ గారు, సిఐ గారు. There no doubt. కావాలి ప్రతి అందరూ కూడా తెలుసుకోండి, రాష్ట్రం అంతా తెలుసుకోండి, కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, అక్కడ సుబానీ చేతిలో మోసపోయిన ప్రతి ఒక్కరు కూడా దీంట్లో తెలుసుకోండి. దీంట్లో పోలీసు డిపార్ట్మెంటు, అదేవిధంగా కావలి ఎమ్మెల్యే 100% ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు అనేది వినికిడి ప్రజలంతా గుసగుసలు చెప్పుకుంటున్నారు. కాబట్టి దీని మీద కంపల్సరీగా ఎంక్వైరీ వెయ్యాలా. ఎందుకంటే ఎమ్మెల్యే అయిన అతను గాలి కృష్ణారెడ్డి సామాన్యుడు కాదు, చాలా తెలివిగలడు. ఎందుకంటే అతను గెలిచిన తర్వాత ఏదైనా అభివృద్ధి చేస్తే నేను సంతోషపడేవాడిని, ఏదో పోనీ కానీ నేను ఎక్కువ పట్టించుకోను నాకు. ఎందుకంటే అందరంటే అంటే ప్రతాపడి చాలా మాతక ఏదైనా ఆయన కూడా మళ్ళీ వచ్చినా కూడా రాగా ఆయన రాక్కుంటాడని. సో ఇతను చేసిన ఇట కొన్ని బట్ట దీన్ని రోడ్డు వేసాం, వీటన్నిటికి కూడా కొంచెం మట్టి కావాల్సింది ఎత్తుకుంటే దగ్గర ఉండేది అదే. ఆ రోజు రుద్రకోట గ్రామస్తులు కూడా అయ్యో ప్రతాప్ రెడ్డి మాఫియా చేస్తున్నాడు, ప్రతాప్ రెడ్డి మాఫియా చేయడు, ఒక ప్రతాప్ రెడ్డి ఏదైనా ఉంటే ప్రజా ప్రయోజనార్థం ఆ మట్టి తీసి తోడుకొండబ్బా అని చెప్తాం ఎవరైనా చేసేవారికి. కాకపోతే కొంతమంది ఉండేవి నా కాడ అట్టడో కొంత చేసేవి తెలియకుండా దాంట్లో ప్రధాన భాగస్వామి కృష్ణారెడ్డి ఇక్కడ బాగా యూజ్ చేసుకున్నాడు మా వాడిని. సో అది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు అటుపోతే ఆడొక నాయకుడు ఒకసారి శపథం చేశాడు, ఏమని, నేను పంచాయతీ ఓడిపోతే ఈ చెట్టుకి ఊరేసుకుంటా అని. ఆ చెట్టు అట్టాగా ఉంది, అతను అట్టాగా ఉన్నాడు, నాకు అర్థం కదా. ఆయన ఇప్పుడు మాఫియా నాయకుడు, ఆడ 6 feet 5 inches ఉంటాడు ఒక ఆయన, మూసుకొని అన్నీ కూర్చో ఉన్నాడు గమ్ముగా, ఎక్కడ ఏం తుయి కుయ్యి అంటాంగా. ఇంకా ఇటుపోతే బుడగొండ సైడ్ పోతే ఇంకొక ఆయన మొన్న ఎవరో రాశారు ఏదో పేపర్లో, ఆనాడు ఈయనే ఈనాడు ఈయనే ఉంటారు దొంగ కొంతమంది. బాగా ఇప్పుడు అర్థమైంది అంతా ఎవడైంది అనేది. తర్వాత నేను కూడా వారికి సినిమా చూపిస్తాను. సో ఆనాడు ఈయన ఈనాడు ఆయనే. ఆయన స్టాక్ ఎక్కడ కావాలంటే అక్కడ కొన్ని ఎకరాలు మట్టి స్టాక్. ఇటుపోతే ఇంకొంతమంది. ఇవన్నీ ఇంకోటి ప్రధానం, ఇప్పుడు ఈ నొక్కిన డబ్బు ఏడపోయింది. ఇప్పుడు దాకా 120 ఎకరాలు 700 కోట్లు ప్రతాప్ రెడ్డి అన్నారు. 120 ప్రతాప్ రెడ్డి వేవుట్ వేస్తాడా? వేవుట్ చేసిన వాళ్ళు ఎవరో ఉన్నారో వాళ్ళు అప్పుడు కూడా చెప్తున్నాం 126 ఎకరాలు కాదు కదా, ఎంతో ఏదైనా ఉంటే కొద్దిగా కొద్దిగా ఉంటుందని నేను చెప్తున్నా కదా. కానీ ఈ బట్రాజు బ్యాచ్ అబ్బా చించేశారు. టీవీ స్కోరింగ్ ఎక్కడ చూసినా సరే పోనీ నాకు ఫ్రీ అడ్వర్టైజ్మెంటు రాష్ట్రమంతటా కదా అని నేను కూడా సంబరపడిపోయా. పోనీ కానీ నిజం ఎప్పటికైనా వస్తుంది కదా, నిప్పు ఎప్పటికైనా తెలుసుద్ది. ఇప్పుడు ఎవరైతే రియల్ ఎస్టేట్ చేశారో వాళ్ళందరూ కూడా ఎడిపోయాబ్బా, ఎక్కడున్నారా? పెద్ద ప్రోగ్రామ్స్ పెట్టి కండవాగడిగా వారికి సిగ్గు లేదు, వాళ్ళంతా కూడా అక్కడ చేయను. అంటే ఆ 126 ఒక ఉంటే నాకు తెలిసి లేదు, కానీ ఎందుకు ఇప్పుడు ఆయన నొక్కేసినట్ట ఆ 700 కోట్లు? చెప్పండి మీడియా కావలి ప్రజలు కూడా ఆలోచించగా చెప్పగా. ఎందుకు అడుగుతున్నాం అంటే ఈ విధంగా అయినా ఏ విధంగా ఒక మనిషి మీద బురద తాగుతాడో, ఎంతటి దుర్మార్గుడో, ఎంతటి అహంకారో ఒక్కసారి కావలి ప్రజలకు తెలుసుకోవాలి.